భారత ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి ప్రపంచంలోనే అతిపెద్ద గౌరవం ఉందని, అలాంటి లౌకిక రాజ్యాంగాన్ని మార్చితే బీజేపీకి పుట్టగతులు ఉండవని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు హెచ్చరించారు. గోదావరి పుష్కరాల ముందే కార్పొరేషన్ ఎన్నికలు పూర్తి చేయాలి అని డిమాండ్ చేశారు. శుక్రవారం ఎండ తీవ్రత దృష్ట్యా ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో సిపిఐ రాజకీయ ప్రచార జాతాలో భాగంగా ఆర్టీసీ కాంప్లెక్స్, వెంకటేశ్వర కాలనీ, రైతు బజార్ తదితర ప్రాంతాల్లో కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించారు. ప్రయాణికుల వద్ద నుంచి మంచి స్పందన లభించింది. తాటిపాక మధు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో సిపిఐ అగ్రభాగాన ఉందని, అదే కాకుండా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని 4000 మంది అసువులు బాసి లక్షల ఎకరాల భూమిని పంచిన చరిత్ర సిపిఐదే అన్నారు. 1925లో ఏర్పడిన ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వారికి లాలూచీ పడిందని, ఈ దేశం కోసం ఆర్ఎస్ఎస్ ఏమి చేసిందో ప్రజలకు చెప్పాలన్నారు. హోమ్ మినిస్టర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కించపరచడం మంచిది కాదన్నారు. సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, కోనసీమ జిల్లా ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి B Ravi, CPI town committee సభ్యులు P Lavanya, CH Sunil, T Nageswararao, P Trimurthulu, K Appalanaidu, Venkatrao, Balakrishna, Akkamma తదితరులు పాల్గొన్నారు.
మార్చి 23వ తేదీ నుండి ఏప్రిల్ 14 తేదీ వరకు అంబేద్కర్ జయంతి వరకు ఈ కార్యక్రమం పెట్టాం. ఇది ప్రధానంగా ప్రచార జాత. దేశ స్వాతంత్రం భారతదేశానికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు నిర్వీర్యమైపోయి మరలా కార్మికుల్ని బానిస వ్యవస్థలో చేయాలనుకుంటున్నారు. అలాగే ఏప్రిల్ 14 భారత రాజ్యాంగం దాన్ని తుప్పలు పట్టాలని చూస్తున్నారు. అందుకనే స్వాతంత్ర ఫలాలు అందరికీ దక్కాలని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటూ ఈరోజు ఏఐటిసి జట్టు లేబర్ యూనియన్, రాజమండ్రి సిపిఐ నగర కమిటీ సంయుక్తంగా ఈ ప్రచార జాతాన్ని నిర్వహిస్తుంది.